హలో అండి, welcome back to home cooking ideas by Radhika. Ugadi కి compulsory అందరూ చేసుకునే రెసిపీ భక్షాలు కదండి. ఒక్కొక్కరు ఒక్కోలా పిలుస్తుంటారు, మేమైతే భక్షాలనే అంటామండి. ఏరియాస్ని బట్టి పోలేలు, bobbatlu అని అంటుంటారు కదండి. భక్షాలు అంటే చాలా మందికి ఇష్టం ఉంటుంది కదండి. అయితే చేసేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తుంటారు, కానీ కొందరికి పర్ఫెక్ట్గా రాదు. ఈ రకంగా నేను చెప్పిన టిప్స్తో, కొలతలతో భక్షాలు చేసి చూడండి. స్వీట్ షాప్స్లో చేసినట్టుగా పర్ఫెక్ట్గా ఇంట్లోనే ఎవరైనా చేసుకోవచ్చు. వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. టేస్టీ అండ్ ట్రెడిషనల్ రెసిపీని చూసేద్దామా? ముందుగా మైదాపిండి అయితే కలిపి పెట్టుకోవాలండి. పప్పు కంటే ముందే ఇదే కలిపి పెట్టుకోవాలి. ఒక కప్పు మైదాపిండి వేసుకుని, ఒక పావు టీ స్పూన్కి సాల్ట్ వేసుకుని, ఒక టీ స్పూన్కి నెయ్యి కూడా వేసుకొని ముందు ఇలా అంతా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కొంచెం పలచగానే కలుపుకోవాలి, మరీ గట్టిగా కాకుండా. చూడండి, ఇలా వేళ్ళకి అతుక్కునేలాగా కలుపుకొని ఇంకొక టేబుల్ స్పూన్కి ఆయిల్, ఒక టేబుల్ స్పూన్కి నెయ్యి కూడా వేసుకొని పిండికి మొత్తం అంటేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 4 నుంచి 6 గంటలు పక్కకు పెట్టేసుకోవాలి. ఈ పిండి ఎంత నానితే అంత పర్ఫెక్ట్గా భక్షాలు వస్తాయండి. మైదా పిండి వద్దు అనుకుంటే గోధుమ పిండితో భక్షాలు మన ఛానల్లో ఆల్రెడీ ఉందండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఐ కార్డ్లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా మూత పెట్టుకొని 4 to 6 hours నానబెట్టేసుకోవాలి. తర్వాత ఒక కప్పుకి శనగపప్పును తీసుకొని ఒక బౌల్లో వేసుకొని 2 సార్లు మంచిగా వాష్ చేసుకొని వాటర్ పోసి ఒక 1 to 2 hours నానబెట్టుకోవాలి. పిండిని కలిపి పెట్టుకున్నాక భక్షాలు చేయడానికి ఒక 2 గంటల ముందు పప్పును నానబెట్టుకుంటే సరిపోతుంది. పప్పు నానిపోయిందండి. ఇప్పుడు దీనిలో నుంచి వాటర్ తీసేసి పప్పుని కుక్కర్లో వేసుకోవాలి. మీరు కావాలంటే గిన్నెలో అయినా ఉడికించుకోవచ్చండి. ఇక్కడ నేనైతే కుక్కర్లో చేసి చూపిస్తున్నాను. 1కి 1.25 వాటర్ వేసుకొని ఒక పావు టీ స్పూన్కి పసుపు వేసి ఒక టీ స్పూన్కి నెయ్యిని కూడా వేసుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఇక్కడ పసుపు అనేది ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోండి, లేదంటే లేదు. 3 నుంచి 4 విజిల్స్ వస్తే సరిపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని ఈ పప్పును చెక్ చేసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్గా ఉడికింది కదా. పప్పుని ఒక స్ట్రైనర్లో వేసేసి వాటర్ పోయేంత వరకు అలా పక్కన పెట్టేసుకోవాలి. ఈ వాటర్ మనకి పప్పులో కానీ ఏదైనా చారులో కానీ యూస్ చేసుకోవచ్చు, పడేయాల్సిన అవసరం లేదు. పప్పు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి మందంగా ఉన్న ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. ఒక అరకప్పుకి వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. మీరు కొంచెం తీపి ఎక్కువ తింటారు అనుకుంటే ఇంకా పావు కప్పుకు వేసుకోండి. బెల్లంలో కొంచెం చెత్త పుల్లలు లాంటివి ఉంటాయండి. బెల్లం కరిగిన తర్వాత ఇలా ఒకసారి వడకట్టుకుంటే మంచిది. ఇప్పుడు ఒకసారి ప్యాన్ని నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ స్టవ్ పైన పెట్టేసి బెల్లం సిరప్ని దీంట్లో వేసుకొని మంచిగా మరిగించుకోవాలి. చూడండి, ఇలా మనకి బాగా బుడగలు వచ్చి ఉడికినట్టు అవుతుంది కదా. ఈ టైంలో మనం ఉడికించుకున్న పప్పుని దీంట్లో వేసుకోవాలి. పప్పు మొత్తం బెల్లంలో కలిసేలాగా నీట్గా ఏమాత్రం ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూన్కి ఇలాచి పొడి, ఒక టీ స్పూన్కి సోంపు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మీకు ఇష్టం ఉంటే సోంపు వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలాగా బాగా కలుపుకొని ఒక 3 నుంచి 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఇలా పప్పు అంతా దగ్గర పడుతుంది. ఈ టైంలో ఒక టీ స్పూన్ నుంచి 2 టీ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు పప్పును ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చల్లారిన తర్వాత ఇంకాస్త గట్టి పడుతుంది. చూడండి, ఇలా ఉంటే పప్పు సరిపోతుంది. మనం ఇంకా దగ్గరికి ఉడికించినట్టయితే చల్లారిన తర్వాత చాలా గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిని చూడండి, మనకు కావాల్సిన సైజులో ఇప్పుడు చిన్న చిన్న బాల్స్లా చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు భక్షాలు ప్రిపేర్ చేసుకుందామండి. మనం ఆల్రెడీ నానబెట్టి పెట్టుకున్నాం కదా పిండిని, మళ్ళీ ఒకసారి ఒక 5 నిమిషాలు బాగా రబ్ చేస్తూ కలుపుకోవాలి. మనం వేసిన నెయ్యి ఆయిల్ అంతా పిండికి బాగా పడుతుంది. ఇలా గట్టిగా మెదిపినట్టు చేస్తూ పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో బాల్ని తీసుకోవాలి. అయితే స్వీట్ కొంచెం ఎక్కువగా ఉండాలి అనుకున్నప్పుడు పిండి కొంచెం తక్కువ పెట్టి పూర్ణం కొంచెం ఎక్కువ పెట్టుకోండి. చిన్న పిండి ముద్దను తీసుకొని ఇలా కొంచెం స్ప్రెడ్ చేసి దాంట్లో పూర్ణాన్ని పెట్టేసుకొని పిండిని మొత్తం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. లేదు అంటే చేతిలో అయినా కూడా కొంచెం స్ప్రెడ్ చేసి దగ్గరికి పొట్లంలా చుట్టుకోవచ్చు. అట్లా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కొంచెం ప్రెస్ చేసి పైన కవర్ పెట్టేసుకొని, నేను ఇక్కడ కింద బటర్ పేపర్ పెట్టానండి, మీరు రెండైనా కవర్సే పెట్టుకోవచ్చు. ఇలా ఒత్తుతూ వీలైనంత పల్చగా చేసుకోవచ్చు. ఇప్పుడు పైన కవర్ తీసేసి మీడియం ఫ్లేమ్లో ఉన్న ప్యాన్ పైన డైరెక్ట్గా ఇలా బటర్ పేపర్తోనే మనం భక్ష్యాన్ని వేసుకొని కొంచెం హీట్ అయిందంటే దానంతట అదే పేపర్ పైకి ఊడొచ్చేస్తుందండి. కొంచెం టైం తీసుకుంటే కవర్ కాకుండా ఇలా బటర్ పేపర్ కానీ అరటాకు కానీ పెట్టుకుంటే హీట్కి ఏం కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసుకొని రెండు వైపులా ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవడమే. మంటనైతే మీడియం టు లోనే అడ్జస్ట్ చేసుకొని కాల్చుకోండి. హై పెట్టేస్తే ఒకేసారి ఎర్రగా మాడిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మంచి కలర్తో పర్ఫెక్ట్గా లోపల వరకు వేగుతుంది. చూడండి ఎంత పల్చగా పర్ఫెక్ట్ కలర్తో చాలా బాగా వచ్చింది కదా. ఇలానే అన్నిటిని చేసుకొని కాల్చుకోవడమే. కొంతమందికి పూర్ణం ఎక్కువ ఉంటే ఇష్టం ఉంటుంది, స్వీట్గా తినాలనుకుంటారు కదా, వాళ్ళు లోపల పూర్ణాన్ని కొంచెం ఎక్కువ పెట్టుకొని ఇదే పిండిలో పల్చగా కాకుండా కొంచెం మందంగా ఒత్తుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా చేసుకున్న bakshalu 2-3 రోజులైనా మెత్తగా ఇలానే ఉంటాయండి. శనగపప్పును కూడా మంచిగా ఉడికించుకున్నాం కాబట్టి లోపల పప్పు కూడా ఏం పాడవకుండా ఫ్రెష్గా 2 రోజులైనా మనం ఈజీగా తినొచ్చు. చూడండి ఎంత స్మూత్గా సాఫ్ట్గా ఉన్నాయి కదా. ఇలా సింపుల్గా చాలా ఈజీగా ఎవరైనా bakshalu ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ టిప్స్తో ఈ కొలతలతో చేసి చూడండి. వీడియో మొత్తం ఇక్కడ దాకా చూసిన వాళ్ళకు స్పెషల్గా thank you అండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.